ఉన్నాము. బ్రిటిష్ ప్రభుత్వంలోనే షెడ్యూల్ ట్రైబ్, నిజాం రాజ్యంలో కూడా షెడ్యూల్ ట్రైబ్. కానీ దేశానికి స్వతంత్రం వచ్చి 47లో వచ్చింది. కానీ హైదరాబాద్కు స్వతంత్రం వచ్చి 48లో వచ్చింది. 47లో కేంద్ర ప్రభుత్వము ఎస్టీలో ఎవరెవరో ఉన్నారనే లిస్టు పంపమని రాష్ట్రాలకు పంపింది. కానీ ఇక్కడ నిజాం ప్రభుత్వము, నిజాం రాజు కేంద్రానికి తెలంగాణ ప్రాంతంలో ఉన్న లంబాడీల జాబితా పంపలేదు. కాబట్టి మనము ఆల్రెడీ రాజ్యాంగము 1950లో భారత రాజ్యాంగం మనకు ఎస్టీల హోదా ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది? 1950లో ఎస్టీ హోదా ఇచ్చింది రాజ్యాంగము. కోయ, గోండు, సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు రిజర్వేషన్ ఇయ్యలేదు, మీ బాపు ఇయ్యలేదు, మీ అయ్య ఇయ్యలేదు. రిజర్వేషన్ హక్కు, చదువుకునే హక్కు, ఉద్యోగం చేసుకునే హక్కు, పరిపాలించే హక్కు, జీవించే హక్కు, సంపూర్ణ అధికారము ఇచ్చింది ఎవరు? భారత రాజ్యాంగము. ఎవరిచ్చారు? అరే, సోయం బాపురావు ఇచ్చిండా రిజర్వేషన్? సోయం బాపురావు ఇచ్చిండా? తెల్లం వెంకట్రావు ఇచ్చిండా? కోయోళ్ళు ఇచ్చిర్రా? గోండోళ్ళు ఇచ్చిర్రా? ఎవరిచ్చిర్రు రిజర్వేషన్? భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు. ఒకవేళ లంబాడీలను వ్యతిరేకించే వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు, వాళ్ళు దేశద్రోహులు. లంబాడీల మీద విమర్శ చేసేవాళ్ళు, లంబాడీ జాతి మీద దాడి చేసేవాళ్ళు, దుష్ప్రచారం చేసేవాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు, దేశద్రోహులు, రాజ్యాంగ వ్యతిరేకులు వాళ్ళు. మాకు రిజర్వేషన్ హక్కులు ఇచ్చింది భారత రాజ్యాంగం, మర్చిపోవద్దు. మీ బాపు రాయలేదు. సోయం బాపురావు పెంపుడు కుక్క, తెల్లం వెంకట్రావు పెంపుడు కుక్క. మీ వెనకల ఎందుకు పెంపుడు కుక్క అంటున్నా? బాబాసాహెబ్ అంబేద్కర్ భాషలో ఏమన్నాడంటే వాచ్ డాగ్. తెలుగులో నేను పెంపుడు కుక్కలు అంటున్నా. ఎందుకు పెంపుడు కుక్క అంటున్నా? సోయం బాపురావు వినండి. మొన్న 2016లో పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్ సాక్షిగా ఏమన్నాడు? ఆదివాసులకు ఒక రాజ్యాంగం రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆదివాసులకు ఒక రాజ్యాంగం రాసిండు, ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్. ఐదో షెడ్యూల్ని సవరించమని ఇదే సోయం బాపురావు పార్లమెంట్లో వాదించిండు. ఇగో, అడవి ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రకారం, 1 ఆఫ్ 70 యాక్ట్ ప్రకారం భూములకు రక్షణ కవచం 1 ఆఫ్ 70 చట్టం, 1/70 అనే చట్టము ఆదివాసుల భూముల్ని, ఆ అడవిలో ఉన్న సమస్త వనరులకు పట్టేదారులు ఆదివాసులే. కోయ, గోండు, లంబాడి, ఎరుకుల, చెంచులు రాజ్యాంగం ప్రకారము, 1 ఆఫ్ 70 యాక్ట్ ప్రకారము, ఐదో షెడ్యూల్ ప్రకారము పట్టేదారులు, ఓనర్లు మనమే. ఆ 1 ఆఫ్ 70 యాక్టులో 1/70 చట్టాన్ని సవరించమని గిరిజనులకు వ్యతిరేకంగా, గోండులకు వ్యతిరేకంగా, కోయ జాతికి వ్యతిరేకంగా ఇదే సోయం బాపురావు అగ్రవర్ణకు అనుకూలంగా పార్లమెంట్లో మాట్లాడిండు. కాబట్టి కోయ గోండుల ప్రతినిధి కాదు సోయం బాపురావు. అగ్రవర్ణాలు పెంచిన పెంపుడు కుక్క, అది లంబాడి జాతి మీద అరుస్తున్నాడు, లంబాడి జాతి మీద అరుస్తున్నాడు. ఇగో మీరు సినిమా చూస్తుంటారు, బాహుబలి సినిమా. హీరో ఎవరు? ప్రభాస్. దర్శకుడు ఎవరు? రాజమౌళి. ఇగో తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు హీరోలు మాత్రమే. వెనక దర్శకుడు ఎవడు? వెనక నడిపేవాడెవడు? వాని అంతు చూడాలి మనము, వాడిని పాతి పెట్టాలి. కోయ గోండులు అమాయకులు, మన సోదరులు, వాళ్ళు మూలవాసులమే, మనము మూలవాసులమే. ఇగో ఒకవేళ మా మీద ప్రచారం చేస్తున్నారు, 76లో అక్రమంగా, 50లోనే రాజ్యాంగంలో చెప్పబడ్డాము, అంబేద్కర్ ఇచ్చేసిండు. 50 నుంచి 70 వరకు భారత రాజ్యాంగంలో అమలు చేయలేదు తెలంగాణ ప్రాంతంలో. అమలు చేయని వాళ్ళు పొరపాటు. ఒకవేళ 50లోనే తెలంగాణ లంబాడీలు రిజర్వేషన్ హక్కులు అమలు చేసి ఉంటే ఈ ఆరోపణ కోయా గోండు వాళ్ళు చేసేవాళ్ళు గారు. పాలకులే 50 నుంచి 76 వరకు నష్టం చేసిరు. 50లోనే రాజ్యాంగంలో ఎస్టీ హోదాలో ఉన్నాం మనము, అమలు చేయలేదు. ఇది కోయా గోండు సోదరులు గ్రహించాలి. ఇది మీరు ఇగో అందరము గుజరాత్ పాకిస్తాన్ బార్డర్లో సింధు నది ఉంది. హరప్ప, మొహంజోదారో, సింధు నాగరికత నుంచి వాళ్ళు నగరాల్లో నివసించే వాళ్ళు కోయా గోండు. వాళ్ళని అడవిని తరిమింది ఎవరు? కోయా గోండుని అడవిని తరిమింది ఎవరు? బ్రాహ్మణులు. మాకు గుట్టలో తరిమింది ఎవరు? బ్రాహ్మణులు. రిజర్వేషన్ ఎట్లా వస్తుంది? రిజర్వేషన్ చూడు, 150 ఏళ్ల కింద చదువుకునే హక్కు లేదు మనకు. మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకునే హక్కును, ఉద్యోగం చేసుకునే హక్కు, వాక్ స్వాతంత్రాన్ని రాజ్యాంగంలో పొందుపరిచిండ్రు. అంటే ఇప్పుడు 78 సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగం ఉంది. అంతకుముందు ఒక రాజ్యాంగం ఉన్నది. ఏం రాజ్యాంగం? బ్రాహ్మణ రాజ్యాంగం, మనువాద రాజ్యాంగం. 2000 సంవత్సరాలుగా ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు చదువుకుంటే వర్షాలు పడవు, కరువు వస్తుంది, గత్తర వస్తుంది, చదువుకోవడానికి వీలు లేదని 2000 సంవత్సరాలుగా చదువుకు, ఆస్తికి, అధికారానికి దూరం పెట్టిర్రు. మరి చదువుకునే హక్కు ఎవరు తెచ్చిర్రు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకునే హక్కు తెచ్చిండు. ఇప్పుడిప్పుడే మనం చదువుకుంటున్నాము. మన మీద కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టాల్సిందే. తర్వాత ఇగో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఫౌండర్ వ్యవస్థాపకులు బ్రాహ్మణులు.
మనం దాంట్లో ఫౌండర్స్, వ్యవస్థాపకులు, మాలిక్ కోని, పట్టేదారు కోని, हापण वाळ ओमा కౌలుదారులు, కూలీలు మాత్రమే. ఓకే, కాంగ్రెస్ వైఖరి చెప్పాలి, కాంగ్రెస్ వైఖరి చెప్పాలి, బీఆర్ఎస్ వైఖరి చెప్పాలా వద్దా? బీజేపీ వైఖరి చెప్పాలా వద్దా? మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా. మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, బీఆర్ఎస్ కేటీఆర్‌కు, బీజేపీ కిషన్ రెడ్డికి ప్రశ్నిస్తున్నా, మీ వైఖరి స్పష్టం చేయండి. మీరు కోయా గోండుల వైపా, లంబాడి జాతి వైపా, లేకుంటే మధ్య హిజడానా? మీరు ముగ్గురు, అరే తుమ్ హిజడా, नहीं तो మాటి. అరే తమార్ వైఖరి 2 నెలల నుంచి గొడవబడి అవుతుంది, గొడవ అవుతుంది. లంబాడి జాతి మీద దుష్ప్రచారం, దాడి జరుగుతుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్, ఒక కేంద్ర పార్టీ కిషన్ రెడ్డి, మీ నోర్లు ఏమైనా కుట్టేసిరా అంటే ఎందుకు కుడతా, ఎందుకు మౌనం పాటిస్తున్నా వినండి. ఇగో, సమగ్ర కుటుంబ సర్వే గతంలో ప్రభుత్వం చేసింది, మొన్న ప్రభుత్వం కులాల జనగణన చేసింది. ఆ కులాల జనగణనలో हापण जात 40 लाख, कांబర్యా 5 लाख. हापण जात 40 लाख, वेलमा 80,000. हापण जात 40 लाख, 5 लाख देर जात, 40 लाख भिखारी मांगेर जात। सासी लबारी, हा? आपण 60 అసెంబ్లీలో ఎవడు ఎమ్మెల్యే గెలవాలి, ఎవడు దిగిపోవాలి, డిసైడ్ చేసే పని మనది. గతంలో బీఆర్ఎస్ తీసుకొచ్చింది మనమే, కోపం వచ్చి దింపేశాం. కాంగ్రెస్ తీసుకొచ్చినాం, ఇప్పుడు కోపం వచ్చి దింపేసి మళ్ళీ బీజేపీనా? అంటే మన పని హమాలి పని రాజులకు కావాలా? అరే మాంగేర్ జాగరియా కా దేర్ జాగరియా? ఆ? అరే కాంగ్రెస్, BJP, BRS, Congress, BJP బామణేర్, ओमा रेड्डी, कम्मा, वेलमा కౌలుదారులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూలీలు, వెలమార్ బీఆర్ఎస్, आपण एमएलए से కౌలుదారులు, ఫామే पर సంతకం केर रच, టికెట్ पर సంతకం केर रच, बामणेर धरियार रच। गेलचा जेर पचे केर वात पाला जो एमएलए एमपी केर वाते करच, धरियार वाते करच। ओन अंबेडकर काई कोच बोल के इंग्लिश वाच डॉग, तेलुगुमा కాపలా కుక్కలు, బ్రాహ్మణ దొరల కాపలా కుక్కలు. మాన్యవర్ కాన్షీరామ్ काई को చంచాలు. जरासे आपण రాబోయే కాలమే ఎంఐఎం सात एमएलए, एक MP, government control, government control. आपण 60 అసెంబ్లీ, 40,000 ती 60,000 वोट। आपण मांगेर जाग भिकारी का? आपण काई करो, आपण देर जाग जाडो। तलरात आपण छचारूर, बेटर, भाईर, तलरात रासणो आपण। तर आपण गोरेमा IAS, IPS वेगेते, IAS, IPS, IRS। IRS, IPS, IRS वेतेरी वो रिजर्वेशन पर वेते, वेतेरी बामणेर कुड़ी लेला। केर कुड़ी? ए हंदुना क्षमिंचेर छेजा। इदे आदिवाసులు 1000 आदमी एम्प्लॉईज मा रिसर्च कीदो। ओमा एक खम्ममेर DE छे रामकृष्ण, वो RSS। एक कुंजू बोज्जू RSS। 1000 एम्प्लॉईज, आदिवासी एम्प्लॉईज నెలకు 500 ఇచ్చి నెలకు 5 లక్షలు జమ చేస్తున్నారు. నెలకు 500 మన ఎంప్లాయీస్ ఇస్తున్నారా? 1000 మంది నెలకు 500 జీతం నుంచి కట్ అవుతున్నది. నెలకు 5 లక్షలు జమ. 3 సంవత్సరాలకు ఇప్పుడు 3 కోట్ల రూపాయలు ఉంది వాళ్ళ దగ్గర. మన జాతిలో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, జాతి రిజర్వేషన్తో వచ్చిన వాళ్ళు పే బ్యాక్ జాతిని మర్చిపోయారు. కాబట్టి మనం అడుక్కునే దగ్గర ఉన్నాము. రాబోయే కాలం సోయం బాపురావు, తెల్ల వెంకట్రావు, ఏ హందూర్ కోని, ఏ ఓన్లీ పాత్రధారులు మాత్రమే, వెనక సూత్రధారి వేరే छे। आपण केपर యుద్ధం పాత్రధారుల మీదనా, సూత్రధారుల మీదనా? సూత్రధారుల మీద యుద్ధమే. 2016లో BRS government ఉన్నప్పుడు అట్లే గొడవ వచ్చింది. మేము పోయి BJP కార్యాలయం ముట్టడి చేసాం, ఆగిపోయింది. ఇప్పుడు మేము పోయి గాంధీ భవన్ ముట్టడి చేస్తాం, ఈ గొడవ ఆగిపోతుంది. ఈ గొడవ అయితే BRS ఏం చేస్తున్నది? ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? KTR ఎందుకు మాట్లాడట్లేదు? నీకు కూడా వలగ ప్రేమనా? KTR B sound కర్రో కోని. జరాసి మిత్రులారా, రాజకీయ పార్టీలు లంబడోళ్ళు 30-40 లక్షల మంది రేపు వీళ్ళు పవర్లో రాబోతున్నారు, రాజులు కాబోతున్నారు. వీళ్ళ కొట్లాట పెట్టాలి. ఇది కుట్ర. ఈ కుట్రను ఖండిస్తూ త్వరలో